Bharatiya Janata party municipality అధ్యక్షురాలు కడారి కల్పన ఐలయ్య యాదవ్ ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో గల హోటల్ నైన్లో త్వరలో జరగబోవు చౌటుప్పల్ మున్సిపాలిటీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. చౌటుప్పల్లో గల ఇరవై వార్డుల్లో bjp నిలబెట్టి గెలిపించుకోవాలని మాజీ ఎంపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ ఆకాంక్షించారు. భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షురాలు కడారి కల్పన ఐలయ్య యాదవ్ ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో గల హోటల్ నైన్లో త్వరలో జరగబోవు చౌటుప్పల్ మున్సిపాలిటీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. చౌటుప్పల్లో గల ఇరవై వార్డుల్లో bjp నిలబెట్టి గెలిపించుకోవాలని మాజీ ఎంపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ ఆకాంక్షించారు. congress ఆరు గ్యారంటీలు అమలు కాని హామీలను ఇచ్చి telangana ప్రజలను మోసం చేసినటువంటి congress ను బొందపెట్టాలని ప్రజలను కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షురాలు చౌటుప్పల్ మున్సిపాలిటీలో congress పాలన మీద మనం ఎన్నో పోరాటాలు చేసి స్థానిక ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, మున్సిపల్ కమిషనర్కు అక్రమ కట్టడాల మీద మరియు మురికి కాల్వల మీద వినతి పత్రాలు ఇచ్చిన చరిత్ర మనకుందని అన్నారు. జిల్లా కమిటీ మాజీ ఉపాధ్యక్షులు రమణగోని శంకర్ మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న congress పార్టీ కౌన్సిలర్లు కండువాలు మార్చి ప్రజలను మోసం చేసినారు. కావున bjp కౌన్సిలర్లను గెలిపించుకొని చౌటుప్పల్ గడ్డ మీద bjp జెండా ఎగురవేయాలని ఈ విధంగా ఆకాంక్షించారు. ఈ యొక్క కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ దూడల భిక్షం గౌడ్, పోలోజు శ్రీధర్ బాబు, కంచర్ల గోవర్ధన్ రెడ్డి, అల్ల చిరంజీవి, మందోళ్లగూడెం సర్పంచ్ తంగళ్ళ వెంకటేశం రెడ్డి, బావి సర్పంచ్ రెడ్డిబావి సర్పంచ్ నందగిరి వెంకటేశం గౌడ్, కాంట్రవ్ సర్పంచ్ బోయ మహేందర్, మేనిగుజ్జుల సురేందర్ రెడ్డి, మునగాల తిరుపతి రెడ్డి, ఉడుగు వెంకటేశం గౌడ్, ఉబ్బు భిక్షపతి, ఉడుగు యాదయ్య గౌడ్, బత్తుల జంగయ్య గౌడ్, కడారి ఐలయ్య యాదవ్, చికూరి ప్రభాకర్, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.